హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు నాలుగైదు మండీల్లో ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం మార్కెట్లోని మండీల్లో ఈ రోజు స్టాక్ గమనిస్తే కనుక అన్ని మండీల్లోనూ దాదాపుగా నిన్నొచ్చిన మాదిరిగానే స్టాక్ తక్కువగానే వచ్చిందండి. స్టాక్లో ఎటువంటి పెరుగుదల అనేది లేదు. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు గమనిస్తే కనుక సేమ్ రేట్లని మూవ్ అవుతా ఉందండి. 300 రూపాయల నుండి ప్రారంభమై 450, సూపర్ టాప్ గమనిస్తే కనుక 500, 520 రూపాయల వరకు నాటికాయలు 15 కేజీల బాక్సులు పడిందండి. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లోను సేమ్ రేట్లు అనేది మూవ్ అవుతుందండి. 300 నుండి 450, 500 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. As of now 15 kilo boxes desi tomatoes and hybrid tomatoes same rates moving, 300 rupees to 450, 500 rupees top and top. Kolar market ಅಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ನಾಟಿಕಾಯಿ, ಹೈಬ್ರಿಡ್ ಕಾಯಿ ಸೇಮ್ ರೇಟು ಮೂವ್ ಆಗ್ತಾ ಇದೆ. 300 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 450, 500, 520 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟ್ಗಳು ಮೂವ್ ಆಗ್ತಾ ಇದೆ. கோலார் மார்க்கெட்டில் இப்போதைக்கு நடந்த நாடு தக்காளி 300 ரூபாயிலிருந்து 520 ரூபா வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க. ఇది కోలార్ మార్కెట్లో అట్ ప్రెసెంట్ ఉండేటువంటి టమాటో రేట్లు అండి. Thank you, thank you very much.